అందరూ కాలేజ్లో ఉంటారనమాట. అయితే అప్పుడు అక్కడికి బిక్షపతి వస్తాడు. అప్పుడు చరణ్ అంటాడు, రే బిక్షపతి, నీకు ఇంకా బుద్ధి రాలేదా? ఆ? మొన్న ఇచ్చిన కోటింగ్ సరిపోయినట్టు లేదు, మళ్ళీ మళ్ళీ మా కాలేజ్కి వస్తున్నావు, అసలు ఏం కావాలరా నీకు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అక్కడే సుమలత, అక్షిత, ఇటు పల్లవి అందరూ అక్కడే ఉంటారు. ఇక అప్పుడు బిక్షపతి అంటాడు, చూడండి, నేను మీతో గొడవ పడ్డానికి కానీ ఇంకేమైనా చేయడానికి కానీ మాట్లాడడానికి నేనేమి ఇక్కడికి రాలేదు, మరి ఎందుకు వచ్చావురా అని పల్లవి అడుగుతూ ఉంటే అప్పుడు బిక్షపతి, ఈ కాలేజ్ నాది, హ్యాండ్ ఓవర్ చేసుకుందామని వచ్చాను అని బిక్షపతి అంటాడు. ఈ కాలేజ్ నీదెలా అవుతుంది అని సుమలత అంటూ ఉంటే, లీగల్గా వచ్చాను, కావాలంటే పేపర్స్ డాక్యుమెంట్స్ చూసుకోండి, చదువుకోండి అని చెప్పి ఒక బిక్షపతి పేపర్స్ డాక్యుమెంట్స్ చూపిస్తాడనమాట. ఇంకా అక్కడ ప్రిన్సిపల్ చదువుతూ ఉంటే, అవును మేడం, ఈ డాక్యుమెంట్స్ ప్రకారం ఈ ల్యాండ్ బిక్షపతి పేరు మీదే ఉంది అని చెప్పి అనగానే, కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్స్ ఇవి అని చెప్పి లాయర్ కూడా తీసుకొసుకుంటాడనమాట. లాయర్ కూడా వస్తే లాయర్ చెప్తాడు, కోర్టు చెప్పింది ఈ ల్యాండ్ ఈ స్థలం మొత్తం భిక్షపతిదని అని చెప్పి అనగానే, ఇదేంటి భిక్షపతి పేరు మీద అలా ఎలా మారిపోయింది అని చెప్పి ఇటు చరణ్, అక్షిత, పల్లవి, సుమలత ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి పల్లవి కాలేజ్ని ఎలా కాపాడుకోబోతుంది భిక్షపతి నుంచి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.